పూర్వజన్మలో పాపాలే ఈ జన్మలో వస్తాయి. దీంట్లో రెండు భాగాలు.
హుహు.
ఒకటి జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా చెప్పేటమాట పూర్వకర్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే, పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అని చెప్పేసి ఉంటారు. అంతేకాదు అత్యుత్కటై పుణ్యపాపై ఇహైవ ఫలమశ్నుతే అని చెప్పేసి ఇంకో మాట చెప్తారు.
యహైవ.
అంటే పూర్వకర్మ పూర్వజన్మల్లో చేసినటువంటి లోపాలకు వచ్చేటటువంటి పాపాలు అనేటటువంటివి ఈ జన్మలో ఇప్పుడు నాకు చేయి లేకుండా నేను పుట్టాను, కాలు లేకుండా పుట్టాను, నాకు వైవాహిక సౌఖ్యం లేదు, నాకు సంతాన సౌఖ్యం లేదు, ఇవి నీకే ఎందుకు లేవు, ఓ పనికిరాని వాడు నీకు భర్తగా ఎందుకు వచ్చి ఉంటాడు అని ప్రశ్నగా, లేకుంటే ఒక పనికిరాని అమ్మాయి నీకు భార్యగా ఎందుకు వచ్చింది, నీకు సంతాన సౌఖ్యం ఎందుకు లేదు, నీ పిల్లలందరూ బాగా చదువుకున్నారు, ఎక్కడికో వెళ్ళిపోయారు, నీకు గమనించేవాడు లేడు, ఏమై ఉంటుంది అని చెప్పేసిన ప్రశ్న నాకు నేను వేసుకుంటే, నేను ఎక్కడో చేసినటువంటి ఎవరికో ఏ సంతానానికో నేను పెట్టొచ్చిన ఇబ్బంది వల్ల నా సంతానం నాతో ఆనందంగా లేకుండా ఉంటుంది. ఏ వైవాహిక జీవితంలోనో తెలిసో తెలియకనో నేను చేయి పెట్టి రావటం వల్ల ఈ జన్మ లోపల నా వైవాహిక జీవితంలో ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. మరి ఇవన్నీ ఇప్పుడు ఎప్పుడు అనుభవిస్తున్నాం? ఈ జన్మలో ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఈ జన్మలో ఇప్పుడు అనుభవించేటటువంటి దానికి ఏది కారణంగా మనం జ్యోతిష్ శాస్త్రం భావిస్తుంది అంటే మీ జన్మజాతకం నుంచే చూపిస్తుంటుంది. జన్మజాతకం అనేటటువంటిది ఏం చెప్తుంటుంది, ఏ ఏ అంశాల లోపల ఏ ఇబ్బందులు ఉంటాయనే విషయంలో జాతకంలో ఫలానా గ్రహాలు అక్కడే ఉన్నప్పుడు నువ్వు ఎందుకు పుట్టావని చెప్పేసి ప్రశ్న వేస్తే ఇంకేం చెప్పడానికి ఉండదు కదా. ఇది పుట్టిన సమయానికి ఇంతకు ముందు చేసినటువంటి కర్మలకు సంబంధించినటువంటి బ్యాలెన్స్ షీట్ ఈ జన్మలో జాతకం.
హ్మ్.
ఈ జాతకాన్ని ఇప్పుడు మనం పరిశీలించామనుకోండి, ఈ జన్మలో ఏమేమి అనుభవించబోతున్నాము అనేటటువంటి వ్యూ ఏర్పడితే దానిని తెలుసుకొని ముందుగా చిన్న వయసులోనే దాన్ని పరిష్కరించుకునే ప్రయత్నమో పరిహారం చేసుకునే ప్రయత్నమో మొదలుపెట్టేటట్టయితే గడ్డబారు లాంటి కర్మ తెచ్చుకుంటాం, దాన్ని సాగదీసి మంచి మంచి పనులు చేస్తూ గుండు సూదిలాగా మార్చుకుంటాం. అవశ్యం అనుభోక్తవ్యం. అది చాలా తీవ్రమైన పుణ్యకార్యాలు మీరు కనుక చేసే ప్రయత్నం జరిగితే ఓ వంద మందికి ఇద్దరిని ఇబ్బంది పెట్టొచ్చాం, వంద మందికి మనం మంచి చేసేటట్టయితే ఈ వంద మంది నా చుట్టూ ఉంటారు. ఉండటం వల్ల ఆ ఇద్దరు వచ్చేసి దెబ్బలు కొట్టాల్సిన వాడు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అవశ్యం అనుభోక్తవ్యం. కళల్లో కూడా వెళ్ళిపోతాయి ఒక్కొక్కసారి. అందుకని చేసే మంచి పనులకు చాలా ప్రాధాన్యం ఇవ్వమని చెప్పింది భారతీయ ధర్మశాస్త్రం. ఈ ఈ మార్గంలో దీన్ని ఆలోచించాల్సి ఉంటుంది.